Nalgonda జిల్లా మాడుగులపల్లి మండలం కన్నెకల్లు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగినటువంటి కొలనుపాక వాసుదేవరావు గారు మనతో పాటు ఉన్నారు. ఈ గ్రామానికి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారానికి నేను ఈ గ్రామానికి సేవ చేయాలన్న దృక్పథంతో సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. మరి గతంలో ఉన్న అభ్యర్థుల కంటే భిన్నంగా నేను ఈ గ్రామ పరిపాలన కావచ్చు, ఈ గ్రామంలో ఉన్న సమస్యల పరిష్కారానికి నేను చొరవ చూపుతానంటున్నారు. ఆ ప్రచారంలో భాగంగా ఇక్కడ మనకు ఈ దారిలో ఒక ప్రచారంలో వినూత్నంగా ఈ ప్రజల వద్దకు వచ్చి ఓట్లను అభ్యర్థన జరుగుతుంది. వాసుదేవ్ గారు నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరు ఈ గ్రామాన్ని గతంలో కంటే భిన్నంగా ఈ గ్రామంలో సమ అంటే భిన్నంగా మీ యొక్క కార్యాచరణ ఏ విధంగా, మీరు ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది అంటారు?
ప్రచారము అంటే గ్రామంలో ఇదివరకు కొన్ని సమస్యలు ఉండే, బస్సు లేదు. ముఖ్యంగా ఎక్కడికి పోవాలన్నా ఇటు చాలా ఇబ్బంది అవుతుంది. ఇది తిప్పర్తి అన్న పోవాలి, అటు చాలా దూరం, ఎటు పోయినా పది పదకొండు కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. దాని గురించి ఎన్నోసార్లు విన్నపం చేసుకున్నా ఇంతవరకు బస్సు లేదు. అయితే నేను ఫస్ట్ కాగానే సర్పంచ్ కాగానే నేను అనుకుంటే బస్సు ముఖ్యంగా ఆర్టీసీ బస్సుని వేయిస్తానని చేస్తున్నా. అంతేకాదు, నేను మొదటి నుంచి నాకు ఒక మచ్చ లేకుండా నీతి నిజాయితీగా దాదాపు నలభై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ చేసిన పార్టీ జానారెడ్డి గారికి చేసిన. అయితే ఇప్పుడు స్వతంత్రంగా చేస్తున్నా. దానివల్ల ఏంటంటే ఒక బస్సే కాదు, వా కొన్ని వాటర్ సమస్యలు ఉన్నాయి. తర్వాత ప్రజలకు ఏంటంటే చాలా ఇబ్బందులు ఏంటంటే ముఖ్యంగా మన మురికి కాలువలు లేవు, కాలువలు లేక రోడ్డు మీద వదిలిపెడుతుండ్రు.
మురికి కాలువలు.
ఇప్పుడు మీరు ఇట్లా చూసినట్టయితే మొత్తం రోడ్లు బాటర్ ఖరాబ్ అవుతుంది.
మొత్తం మొత్తం మరుగులే.
యాదవుల బజార్ ఉంది, ఆ బజార్ మొత్తం చాలా ఘోరంగా ఉంది.
గుడికాడికి పోవాలన్నా కూడా మొత్తం.
ఇప్పుడు దేవాలయానికి పోవాలన్నా అటు పోవాలన్నా చాలామంది వచ్చి మీరు ఈ రోడ్డు కనుక చేయించండి అని చెప్పిండ్రు. యాదవుల బజార్ అక్కడ బడి ముందల నుంచి యాదవుల బజార్ నుంచి గుడి దాకా ఇక్కడి నుంచే రోడ్డు ఉంది. అది మొత్తం అసలు చిన్న వెహికల్ కాదు, నడిచిపోవాలన్నా ఇబ్బంది అవుతుంది. అలాంటి బజార్లన్నీ నేను శ్రద్ధ తీసుకొని దగ్గరుండి చేయిస్తా, నా స్వతంత్రంగా చేయిస్తా.
ఏసీ ఏసీ కాలనీ ఏసీ కాలనీ కూడా
ఏసీ తర్వాత ఏసీ కాలనీలో కొన్ని మోరీలు ఇంకా కాలేదు, చేసిండ్రు కానీ అవి మోరీలు కొన్ని పంచాయతీల వల్ల గొడవల వల్ల సీసీ రోడ్డు పోయటం వల్ల ఆగిపోయినాయి.
సీసీ రోడ్డు కూడా సీసీ రోడ్డు కూడా.
అయితే వాటిని కూడా నేను శ్రద్ధ తీసుకొని మోరీలు అవన్నీ కూడా చేయిస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
సార్, ఈ గ్రామంలో ఈ కన్నెకల్లు గ్రామము ఇది మేజర్ గ్రామంగా ఉన్నది. దీన్ని మండలం కూడా ప్రకటించాలని గతంలో కూడా ప్రజలు పెద్ద ఎత్తున కూడా ఏదైతే రాజకీయ పార్టీలకు విన్నపించడం జరిగింది. ప్రజలు కూడా వాళ్ళ యొక్క కోరిక ఉన్నది ఇది మండల కేంద్రంగా ప్రకటించాలి. దాంతోపాటు సమస్యలు కూడా అంతకు రెట్టింపే ఉన్నాయి. ఈ గ్రామంలో అంతర్గత సమస్యలు కావచ్చు, రోడ్లు కావచ్చు, మునుగు మురుగునీటి మురుగు కాలువల సమస్యలు కావచ్చు, నీటి సమస్య చాలా ప్రధానంగా సమస్య ఉన్నది. ఈ సమస్యలన్నీ చాలా ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారానికి మీ మేనిఫెస్టో ఏముంది, మీ ప్రజలకు ఏ విధంగా మీరు చెప్తున్నారు? మీరు ఏ విధంగా ఓట్లు అభ్యర్థిస్తున్నారంటారు?
అయితే వాస్తవానికి ఇక్కడ మీరు అన్నట్టు మండలం పెడసరి అయిపోయింది. అసలు మాకు సంబంధమే లేదు మాడుగులపల్లి. ఫస్ట్ మేము తిప్పర్తి అనుకున్నాం. ఇది జానారెడ్డి గారు ఫస్ట్ ఎనిమిది శాఖల మంత్రి గారు ఉన్నప్పుడు తిప్పర్తి చేయాలని మేము చాలా కోరుకున్నాం. అయితే దాని గురించి దరఖాస్తు పెట్టుకుంటే ఏమైందంటే మళ్ళీ ఇటు బాదు జానారెడ్డి గారికి ఓట్లు అటు చాలామంది వస్తారని చెప్పి ఏడు గూడాలని మళ్ళీ నిడమనూరు మండలం కిందకి వేసిండ్రు. నిడమనూరు మండలం నుంచి మొన్నటి దాకా ఉండే దాదా తర్వాత రాజకీయ పరంగా మళ్ళా మాళ్ళపల్లికి చేర్చిండు. అయితే మాళ్ళపల్లికి అనేది చాలా ఇబ్బంది అవుతుంది. ఎంత అంటే అసలు బాట లేదు, రోడ్డు లేదు, బండి పోవాలంటే మధ్యన పంక్చర్ అయితే తోసుకొని రావాలి, అలాంటివి ఉన్నది. అందుకోసం వీలున్నంత వరకు అసలు కన్నెకల్లే మండలంగా ఉండాలి. ఈ కన్నెకల్లు మండలాన్ని చా మరి రాజకీయ నాయకులు పట్టించుకుంటలేరు, ఎవరి తోచిన విధంగా వాళ్ళు పోతున్నారు. అయితే నేను అనేది ఏంటంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మన మండలానికి ప్రాధాన్యత ఇచ్చి ఇక్కడ మండలం చేస్తే ఏడు గూడాలకు కూడా మండలం ఉంది, ఇక్కడే హాస్పిటల్ ఉంది, ఇక్కడనే పెద్ద సబ్ స్టేషన్ ఉంది. ఈ ఏడు గూడాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి స్కూల్లో చదువుతారు. అంటే మన గవర్నమెంట్ స్కూల్ కూడా ఇక్కడనే ఉంది, హాస్పిటల్ ఉన్నాయి, తపాలా ఉంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కానీ మండలంగా నోచుకోకుండా అయిపోయింది. అయితే చాలాసార్లు జానారెడ్డి గారికి మేము విన్నవించుకున్నాం. ఇప్పుడు జయవీరారెడ్డి గారికి కూడా మొన్న చెప్పినాం, చేస్తా అన్నాడు, మాట ఇచ్చిండు. కొన్ని కారణాల వల్ల ఇప్పుడు అయిపోయినాయి, అవుతాయి అని అన్నారు. ఇంకోటి మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా వారు మేము పోయి అడిగితే తిప్పర్తి నుంచి ముషంపల్లి నుంచి మేము రోడ్డు వేస్తున్నాం, డబల్ రోడ్ వేస్తా, ఇక్కడి నుంచి తిప్పర్తికి కూడా డబల్ రోడ్డు శాంక్షన్ చేయించిండు, ఆల్రెడీ శాంక్షన్ చేసింది, వర్క్ అవుతుంది. ముషంపల్లి నుంచి ఇక్కడికి అయింది. ఇక్కడి నుంచి తిప్పర్తికి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు శ్రద్ధ తీసుకొని నేను చేయిస్తా అని అన్నారు, చేయిస్తారు వారు. అది నా ధైర్యం.
సార్, ఇక్కడ ప్రధానంగా యువత పెడదారి పట్టుకొని ఉండడానికి వాళ్ళు మత్తు పదార్థాలకు బానిస అవుతారు. వాళ్ళకు ఆడుకోవడానికి ఆట స్థలం, క్రీడా స్థలం, జిమ్ చేయడానికి ఓపెన్ జిమ్ కార్యక్రమం, లేకపోతే గ్రంథాలయం ఏర్పాటు చేయాలని యువత ప్రధానంగా కోరుతున్నారు. వాళ్ళకు ఉపాధి అవకాశాలు కూడా కల్పించాలంటారు. వీటిపై మీరు ఏమైనా చొరవ చూపే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ మన ఏరియాలో మీరు అన్నట్టు జిమ్ అలాంటివి ఏం లేవు. అయితే ప్రస్తుతం పిల్లలకు ఆటలు మన దేవాలయంలో కొన్ని ఏర్పాటు చేసినాం. ఏది హరిహర క్షేత్రం అని ఉంది, అక్కడ మేము స్వతంత్రంగా మా అన్నగారి కుమారుడు కృష్ణారావు అని గుడి కట్టించిండు. ఆ గుడి పక్కనే పిల్లల ఆట స్థలం కూడా వేయించిండు. ఇక స్కూల్లో కూడా ఉన్నాయి. అంతేకాదు మధ్యన కూడా అనుకున్నాం, కానీ అది గవర్నమెంట్ భూమిలో కొంతమంది అడ్డం రాబట్టి అది కూడా వేయలేదు, దాని గురించి ఆగిపోయింది. అట్లాంటివి నేను చాలా చేయాలనుకుంటున్నా ఊరికి.
అది
సార్, ఇక్కడ మహిళలకు ఉపాధి అవకాశాల విషయంలో కావచ్చు, వృద్ధులకు వృద్ధులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, వితంతులు ఉన్నారు, వీళ్ళందరికీ మీరు సేవలు ఏ విధంగా అందించే అవకాశం ఉందంటారు?
వీలున్నంత వరకు అందరికీ, పెద్ద చిన్న అని కాదు, అందరికీ వీలున్నంత వరకు పెద్ద మనుషులకు నేను చేస్తాను. వాళ్ళ సహాయ సహకారాలు నాకు అందించిండ్రు, అందిస్తారనే ఉద్దేశంతో ఉన్నా. ఎందుకంటే నేను మొదటి నుంచి అందరి నోళ్ళల్లో ఉంటా, మంచి మంచి వ్యక్తిగా ఉన్నా. ఆ పని కూడా నేను నాకు నన్ను గెలిపించితే వాళ్లకు సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తా. ఇదే సేవలు వాళ్ళ సేవలోనే ఉంటా.
సార్, గ్రామం అంటేనే సర్పంచ్ అంటేనే గ్రామానికి ఒక పెద్ద దిక్కు, ఒక పెద్ద ఆయనగా చూస్తారు. అలాంటి గ్రామానికి గ్రామ సర్పంచ్ మొదటి వ్యక్తి. గ్రామంలో రెవెన్యూ సమస్యలు ఉంటాయి, కుటుంబ సమస్యలు ఉంటాయి, ఇంకా చాలా వగైరా వగైరా పంచాయతీలు వస్తాయి, గిట్టు పంచాయతీలు అవి వస్తాయి.
అవును,
ఇవన్నిటిని పోలీస్ స్టేషన్ పంచాయతీలు కానీ ఏ అయినా వచ్చిన సందర్భం వచ్చి అలాంటి సందర్భం చెప్పి రాదు, చెప్పకుండా వస్తుంటుంది.
అదే
ఆ పరిష్కారానికి పెద్ద దిక్కుగా సర్పంచ్ దగ్గరికి వస్తారు. ఒకవేళ మీకు అవకాశం పట్టం కడితే మీకు సర్పంచ్గా ఆ సమస్యల పరిష్కారానికి ఈ గ్రామంలో రెవెన్యూ ఆఫీసుకు పోకుండా కానీ పోలీస్ స్టేషన్ పోకుండా పార్టీలకు అతీతంగా ప్రజలకు మీరు ఏ విధంగా సేవలు అందించాలనుకుంటున్నారు?
నేను తప్పనిసరిగా మీరు అన్నది కరెక్టే. ఎందుకంటే ప్రతి పంచాయతీలో వాళ్ళు కనుక మనని అంటే మన దగ్గరకు వచ్చినట్టయితే మనం కంపల్సరీ వాళ్ళ మీద శ్రద్ధ తీసుకొని వాళ్ళని తీసుకొని పోయి ఏ పంచాయతీ ఉన్నా కానీ తప్షా ఊళ్ళోనే చేస్తాం, బయటికి తీసుకుపోకుండా వీలున్నంత వరకు ఇక్కడనే. నేను మొదటి నుంచి నా ఉద్దేశం అది, ఎవరికి పంచాయతీ ఉండకూడదు, కొట్లాడుకోవద్దు, వాళ్ళందరినీ కలపాలి. ఏ పార్టీ అయినా నాకు సంబంధం లేదు, అన్ని పార్టీలు. ఎందుకంటే అన్ని పార్టీల వ్యక్తుల్ని మనం తీసుకునేటట్టు ఉండాలి. కానీ మనం ఒక పార్టీ వ్యక్తిని కించపడటం కానీ వాళ్ళని మొదటి నుంచి నాకు లేదు. అప్పుడు కాంగ్రెస్ ఉన్నా తెలుగుదేశం వాళ్ళని తీసుకున్నాం, తెలుగుదేశం ఉన్నా కాంగ్రెస్ వాళ్ళకు హెల్ప్ చేసిన అది.
ఇప్పుడు ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు అంటేనే పార్టీ గుర్తులకు అతీతంగా జరుగుతుంటాయి. ఇది అంటే పార్టీలతో సంబంధమే ఉండదు.
అవును,
మీ ప్రచార శైలి ఏ విధంగా ఉంది? ప్రజలు ఎలాంటి స్పందన ఉంది? ప్రజలకు మీరు హామీలు ఏమైనా ఇస్తున్నారు? ఇంకా మీరు ప్రతి ఏమన్నా కొత్త హామీలు ఏమన్నా?
ప్ర ప్రజ ప్రజలకు కొత్త హామీలు ఏం లేదు. నేను ఏంటంటే ఒకవేళ గెలవగానే ఫస్ట్ నా ఉద్దేశం ఏంటంటే బస్సు ఒకటి, పిల్లలకు ఆట స్థలాలు, తర్వాత ఊరుకు చెట్లు, ముఖ్యంగా చెట్లు లేకుండా అయింది, తర్వాత ఇవి మురికి కాలువలు, ఈ కాలువల మీద చాలా శ్రద్ధ తీసుకుంటా అని చెప్తున్నాను.
సరే, ప్రధానంగా గ్రామంలో వనరులు ఏ అయితే ఉంటాయో, ఈ ప్రకృతికి ప్రసాదించిన వనరులు అయితే ఏంది, లేకపోతే పరి పర్యావరణాన్ని పరిరక్షించవుతుంది, చెట్ల పెంపకం విషయంలో కావచ్చు, వీటన్నిటిపై మీరు ఎలాంటి దృష్టి పెట్టే అవకాశం ఉందంటారు?
నేను మొదటి నుంచి మీరు చూస్తే తెలుస్తుంది, దాదాపు గ్రామ పంచాయతీ సహాయ సహకారంతో దాదాపు రెండు వందల చెట్లు నాటించిన, వాటికి నీళ్లు కూడా స్వయంగా నేను ఇంటి దగ్గర ఉండే కట్టించిన, నేనే కట్టిన. ఇప్పటికీ చెట్లు పెరిగినాయి, ఒక్క చెట్టు కూడా పోలే, అట్లా కాపాడినా. ముందు ముందు కూడా గ్రామ పంచాయతీలో అన్ని చెట్లు పెట్టించి చాలా నందనవనంగా తీర్చిదిద్దాలి. ఒక ఊరు గ్రామ పంచాయతీ అంటే మేజర్ గ్రామ పంచాయతీ కాబట్టి దీనికి నేను వీలున్నంత వరకు సహాయం చేస్తా. అది
సార్, ప్రస్తుత రాజకీయాలు మొత్తం డబ్బుమయ రాజకీయాలు. రాజకీయ పార్టీలు ప్రజలను ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి, మద్యము డబ్బు ఇచ్చి ఇలాంటి ఆ సంస్కృతి పోయి ప్రజల్లో స్నేహభావం స్నేహభావంతో మెలిగేటట్టు, దాంతోపాటు కూడా డబ్బుకు మద్యానికి తావు లేకుండా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలంటే ఏదైతే ప్రజలు కోరుకున్న వ్యక్తే సర్పంచ్గా ఉండాలని ఎవరైనా ఆశిస్తుంటారు. మరి మీ ప్రచార శైలి ఏ విధంగా ఉంది? మీరు ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామాలు కానీ పంచాయతీ నుండి పార్లమెంట్ వరకు ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే ఈ గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అంటారు?
ఒకటండి, గ్రామంలో సహాయ సహకారాలు ఉండాలంటే పార్టీ అనుబంధం ఉండాలి. అయితే పార్టీ అనుబంధంగా వచ్చిన వాళ్ళు సహాయ సహకారాలకు తోడ్పడతలేరు చాలా వరకు చెప్పాలంటే. ఎందుకంటే వాళ్ళు గెలిచిన తర్వాత కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. అయితే దానివల్ల ఏం చేస్తున్నానంటే వాళ్ళ పనిలో వాళ్ళు నిమగ్నం. నేనేమని అంటున్నంటే నేను ఇండిపెండెంట్గా చేస్తున్నా కాబట్టి నాకు పార్టీలకు అతీతంగా ఉంటా. రెండోది, నేను అందరికీ సహాయ సహకారాలు చేస్తాను. మీరు మీరు అన్నట్టు ప్రతి ఒక్కళ్ళకు హెల్ప్ చేస్తా. అది నా సహాయ సహకారాలు అందిస్తానని మీకు
సార్, ఈ కొలనుపా ఇది కన్నెకల్లు గ్రామ పంచాయతీ ఓటర్లకు ప్రజలకు మీరు ఏం చెప్తున్నారు? అంటే కొలను మీ కొలనుపాక వాసుదేవరావుకే ఓటు వేయాలంటే మీ ప్రజల ఓటర్లకు ఏం చెప్తారు? కన్నెకల్లు ఓటర్లకు మీ గుర్తు ఏమొచ్చింది మళ్ళీ?
నేను ఒకటే, నాకు ఫుట్బాల్ గుర్తు వచ్చింది. నేను ఇప్పటికీ ప్రచారం, నేను మొన్న నుంచి ప్రచారం మొదలుపెట్టినా. నేను మందు ఇయ్యను, పైసలు ఇయ్యను, నాకు ఒక్కసారి మీరు ఓటేయండి, నా పనితనం ఏదో చూడండి. నలభై ఏళ్ళ నుంచి ఈ గ్రామంలో నన్ను చూస్తుండ్రు, మీరు నా మంచితనాన్ని చూసి ఓటేసి మీకు సేవ చేస్తా అని చెప్పుకుంటున్నాను, ప్రజాముఖంగా చెప్పుకుంటున్నాను.
సో ఈ కన్నెకల్లు గ్రామ పంచాయతీ పరిధిలో స్వతంత్ర అభ్యర్థిగా దిగినటువంటి కొలనుపాక వాసుదేవరావు గారు గతంలో అభ్యర్థుల కంటే కూడా నేను భిన్నంగా మెరుగైన ఈ ఆదర్శ గ్రామం వైపు ఈ కన్నెకల్లు గ్రామ పంచాయతీ తీసుకోవాలని ఇక్కడ బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేయాలంటున్నారు. దాంతోపాటు కూడా దాంతోపాటు కూడా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. అంతర్గత సమస్యలు కూడా పరిష్కారానికి నా వంతు సహకారం సహాయ సహకారాలు అంతా చేస్తానని కూడా వారు ముందుకు వాళ్ళ ప్రచార శైలి వాళ్ళు కొనసాగుతున్నారు. వేచి చూద్దాం, పద్నాలుగో తారీఖు నాడు అభ్యర్థుల భవితవ్యం తేలిపోతుంది. చూస్తూనే ఉండండి మీ TELUGU TV.